గత కొన్నాళ్ల నుండి చూసుకుంటే టీమిండియా కెప్టెన్లు మారుతూ వస్తున్నారు. ప్రతి ఫార్మాట్కు కొత్త కెప్టెన్ దర్శనమిస్తున్నాడు.
Taste Daily. Taste the Daily.
ఇక టీ ట్వంటీ హెడ్ కోచ్గా గౌతమ్ గంభీర్ బాధ్యతలు తీసుకున్న తర్వాత సూర్యకుమార్ యాదవ్ని టీ ట్వంటీ కెప్టెన్గా నియమించారు. అంతకన్నా ముందు హార్దిక్ పాండ్యాకి ఆ బాధ్యతలను అప్పగించారు. ఇతర ఫార్మాట్లలో శుబ్మన్ గిల్ కెప్టెన్గా ఉన్నప్పటికీ టీ ట్వంటీలో మాత్రం సూర్యకుమార్ యాదవ్ని కెప్టెన్గా ఎంచుకుంటున్నారు. శుబ్మన్ గిల్ను వైస్ కెప్టెన్గా నియమించారు. సూర్యకుమార్ యాదవ్ నాయకత్వంలో టీమిండియా ముందుకు దూసుకువెళ్తోంది. ఏషియా కప్లో కూడా ఒక బ్యాట్స్మెన్గా రన్స్ చేయకపోయినప్పటికీ కెప్టెన్గా ఫుల్ ఫామ్లో ముందుకు దూసుకెళ్లాడు. తాజాగా టీ ట్వంటీ కెప్టెన్సీ గురించి సూర్యకుమార్ యాదవ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. అందరికీ ఆ భయం ఉంటుంది. ఆ భయం మంచిదే. శుభ్మన్ గిల్కి నాకు మధ్య చాలా మంచి రిలేషన్ ఉంది. అతను రెండు ఫార్మాట్లలో కెప్టెన్గా ఉండడం చాలా సంతోషంగా అనిపించింది. కెప్టెన్గా అతని సత్తా ఏంటో నాకు బాగా తెలుసు. నాకు భయం అంటే ఏంటో తెలీదు. భయపడితే ఇంటర్నేషనల్ క్రికెట్లో నేను ఆడిన మొదటి బాల్కే సిక్స్ కొట్టేవాడినా? ఎప్పుడో ఎన్నో ఏళ్ల క్రితమే నేను భయాన్ని పక్కన పెట్టేశానని అన్నాడు సూర్యకుమార్ యాదవ్.
Taste Daily. Taste the Daily.